అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఇప్పుడైతే నేను కరెక్ట్గా తిరుపతి జిల్లాలో ఏర్పేడు దగ్గరకు వచ్చినాను. ఏర్పేడు దగ్గర నుంచి నేనైతే కాళహస్తి నియోజకవర్గంలోకి వెళ్తాను. కాళహస్తి నియోజకవర్గంలోకి ఎంట్రీ ఇస్తున్నాము. ఏర్పేడు ఏర్పేడు నుంచి రేణిగుంట వెళ్ళాము. రేణిగుంట నుంచి ఇప్పుడు కాళహస్తికి వెళ్తున్నాం. స్పెషల్ ఏంటంటే ఈ నియోజకవర్గంలో ఎక్కడ పట్టినా biyyapumadhusudhanreddy గారి ఫ్లెక్సీలు మాత్రం భయంకరంగా కనిపిస్తున్నాయి. ఎక్కడైనా కానీ తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలు కానీ జెండాలు కనపడట్లేదు. మీ ఎమ్మెల్యే ఎవరు అంటే ఫస్ట్ అయితే మటుకు భయంకరంగా నవ్వుతున్నారు ఎవరిని అడిగినా కానీ. మరి ఎందుకు అంతలా నవ్వుతున్నారో మరి సోషల్ మీడియాలో మీరు చేసే పోస్టింగ్లను బట్టి ఆధారపడి ఉంటుంది. ఎక్కడైనా చూడండి మధుసూదన్ రెడ్డి గారి ఫ్లెక్సీలు ఏ స్కూల్ దగ్గర కానీ ఎక్కడైనా సరే మనం ఎక్కడ చూసినా కానీ మధుసూదన్ రెడ్డి గారి ఫ్లెక్సీలు మటుకు చాలా కనిపిస్తున్నాయి ఎక్కువగా. ఏ గ్యాపే లేవు, ఎక్కడ పెట్టినా మధుసూదన్ రెడ్డి గారి ఫ్లెక్సీలే. స్వర్ణముఖి నది, స్వర్ణముఖి నది ఒడ్డున srikalahasthi టెంపుల్ శివాలయం అనమాట. ఆ పైన ఉండేది కన్నప్ప టెంపుల్ అనుకుంటా, నాకు క్లియర్ డీటెయిల్డ్గా అయితే తెలియదు. ప్రజెంట్ అయితే కాళహస్తి టెంపుల్ దగ్గర ఉన్నాను. నేనైతే టెంపుల్లో దర్శనానికి ఏం వెళ్ళట్లేదు, మనం వచ్చిన పర్పస్ వేరే కాబట్టి. ఇక్కడ అంటే అటు హైవేలో వెళ్తూ వెళ్తూ తొట్టంబేడుకి వెళ్దాం అనుకున్నాము. ప్రజెంట్ అయితే తొట్టంబేడుకి వెళ్ళట్లేదు. తొట్టంబేడుకి వెళ్ళాలంటే చాలా పడుతుంది. నేనైతే రేణిగుంట, ఏర్పేడు, కాళహస్తి ఇవి మాత్రమే ఇన్ఫర్మేషన్ అక్కడి నుంచి మాత్రమే నేనైతే గ్యాదర్ చేసినాను. ఎక్కడన్నా ఒక దగ్గర టైం చూసుకొని క్లియర్గా చెప్తాను దీని గురించి. ఓం నమ శివాయ. ఎవరన్నా కాళహస్తి రావాలనుకున్న వాళ్ళు ఈ వీడియో క్లిప్ చేసి ఈ వీడియో క్లిప్ చూసి కొంచెం సంతోషించండి. ఇంతకుముందు నేను ఏంటంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను కాళహస్తికి. కాళహస్తి వచ్చి ఇక్కడ ఎట్లా ఉంది రాజకీయం, అసలుకి పొలిటికల్ పార్టీస్ ఏది అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉండబోతుంది ఇక్కడ అని అడిగితే అప్పుడు ఇక్కడ జనాలు చెప్పిన విషయం ఏంటంటే, అంటే కాళహస్తి టౌన్ అని కాదు నేను చెప్పేది, పక్కన తొట్టంబేడికి వెళ్ళినప్పుడు అడిగితే వాళ్ళు అప్పుడు చెప్పింది ఏంటంటే, సరైన నాయకత్వం లేదండి. గతంలో అయితే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆయన తర్వాత అయితే అంటే అప్పటికి ఆయన అనారోగ్యంతో ఉన్నాడు. ఆయన తర్వాత అయితే ఇక్కడ ఏం పెద్ద పార్టీ పరిస్థితి ఏం బాగలేదు, వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది అని అయితే చెప్పారు అప్పుడు. ఇప్పుడు కాళహస్తి నియోజకవర్గంలో నేనైతే రేణిగుంట, ఏర్పేడు అడిగాను. దాదాపుగా ఏం చెప్తున్నారంటే, సుధీర్ రెడ్డి యాక్టివ్ అయిన తర్వాత పార్టీ కూడా యాక్టివ్ అయింది. At the same time Madhusudan Reddy గారి మీద కొంచెం వ్యతిరేకత. కారణం ఏంటంటే అవినీతి అనే ఆరోపణలు అయితే వస్తున్నాయి. చాలామంది ఏం చెప్తున్నారు, అది వాస్తవమో కాదో మనకైతే తెలీదు. జనాలు కొంచెం తడబాటుగా వాళ్ళైతే ఏం చెప్తున్నారంటే కొంచెం అవినీతి ఎక్కువగా ఉంది కాబట్టి ఏంటంటే ఈసారి మధుసూదన్ రెడ్డి గారికి అయితే వైసీపీ తరఫున కొంచెం కష్టం అని చెప్తున్నారు. అదే ఇంకా ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే మధుసూదన్ రెడ్డి గారికి కాదు ఈసారి టికెట్, వాళ్ళ కూతురికి ఇస్తారు. ఆమెకి ఏంటంటే పార్టీ వైఎస్ఆర్సీపీ అధిష్టానంతో మంచి సంబంధాలు ఉన్నాయి, చాలా యాక్టివ్గా కూడా ఉంటుంది అమ్మాయి. ఈసారి మధుసూదన్ రెడ్డి గారి కూతురు పోటీ చేయబోతుంది అని కొంతమంది చెప్తున్నారు. మరి ఏంటి, ఎవరికి టికెట్లు ఇస్తారు, అభ్యర్థి మారతాడా అంటే వైఎస్ఆర్సీపీ ఈ మధ్య అభ్యర్థులను మారుస్తుంది కాబట్టి అందులో ఏమన్నా కాళహస్తి నుంచి ఏమన్నా మారిస్తే మార్చవచ్చు. దాదాపుగా ఇక్కడ ఉండే జనాలు కూడా అదే చెప్తున్నారు. మొత్తం మీద నేను చెప్తాను కదా, అభ్యర్థులు ఎవరు ఉంటారు ఏంటి అనేది తీసి పక్కన పెట్టేస్తే ఒకటైతే క్లారిటీగా చెప్తున్నారు, సుధీర్ రెడ్డి గారు యాక్టివ్ అయిన తర్వాత కార్యకర్తలు కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కూడా ఉత్సాహం వచ్చింది. క్యాడర్ని కూడా ఆయన యొక్క శక్తి మేర కలుపుకొని వెళ్తున్నారు. అక్కడక్కడ ఉన్నాయి గ్రూపులు అయితే ఉన్నాయి, ఇక్కడ కూడా ఈ కాళహస్తి నియోజకవర్గంలో కూడా గ్రూపులు అయితే కనిపిస్తున్నాయి. ఎనీవే ఏది ఎట్టున్నా కానీ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి మంచితనం ఏదైతే ఉందో, ఆయన ఇంతకుముందు చేసినటువంటి డెవలప్మెంటు వాటినన్నిటినీ చూసుకొని ఈసారి అయితే సుధీర్ రెడ్డి గారికే అవకాశాలు ఉన్నాయి. పార్టీ పరంగా కూడా వైఎస్ఆర్సీపీ మీద తెలుగుదేశం పార్టీయే ఈ ప్రాంతంలో ఆధిక్యత చూపిస్తుంది, ఎడ్జ్ కూడా చూపిస్తుంది. చాలామంది ఎందుకని ఆ మార్పు వచ్చింది అనేది అర్థం కావట్లేదు. వాస్తవంగా చెప్పాలంటే సుధీర్ రెడ్డి గారి మీద కూడా మధుసూదన్ రెడ్డి గారే జనాల్లో ఎక్కువ ఎక్కువగా తిరుగుతుంటాడు. వీళ్ళు చెప్పేది కూడా ఎక్కువగా మధుసూదన్ రెడ్డి గారే తిరుగుతారు. సుధీర్ రెడ్డి గారు మటుకు అకేషనల్లీ పాలిటిక్స్ అంతే. అయితే ప్రజలకు అండగా నిలబడతాడు. ఎవరైనా కష్టం వచ్చిందంటే ఫోన్ చేస్తే వస్తాడు, వాడు ఏ పార్టీ వాడు అనేది కూడా చూడ్డు. అయినా కొంచెం మధుసూదన్ రెడ్డి గారే ఎక్కువగా తిరుగుతాడు ఇక్కడ జనాల్లో, బాగా మధ్యతరగతి ప్రజల్లో కానీ ఆయన కొంచెం ఎడ్జ్ ఎక్కువగా ఉంది. టోటల్గా చూస్తే మాత్రం అన్ని వర్గాల ప్రజల్ని మనం ఎంక్వైరీ చేస్తే వాళ్ళు చెప్పేది ఏంటంటే తెలుగుదేశం పార్టీకే మొగ్గు చూపిస్తున్నారు. ఎంతమందితో మాట్లాడినా, ఎక్కడ ఎవరితో మాట్లాడినా టోటల్గా చెప్పేదైతే మాత్రము ఈ నియోజకవర్గంలో అయితే tdp అంతే. సుధీర్ రెడ్డి ఈ మధ్య కాలంలో అంటే గత ఒక సంవత్సర కాలంలో ఆయన గ్రౌండ్ రియాలిటీ అనేది మాత్రం చాలా బాగుంది పర్ఫార్మెన్స్. అయితే అంతకంటే కూడా అంతకంటే కూడా ప్లస్ అయింది తెలుగుదేశం పార్టీకి. ప్లస్ అయినటువంటి విషయం ఏంటంటే nara lokesh గారి yuvagalam పాదయాత్ర. ఆయన అసలు కొంతమంది అంటున్నారు yuvagalam పాదయాత్రకి ముందు కూడా సుధీర్ రెడ్డి గారు యాక్టివ్ లేరు, yuvagalam పాదయాత్ర తర్వాతనే సుధీర్ రెడ్డి గారు యాక్టివ్ అయ్యారు. తర్వాత వచ్చి కార్యకర్తల్లో కూడా కొంచెం కసిగా పనిచేయాలి, ఎలాగైనా గెలవాలనే ఫీల్ వచ్చింది. వీటన్నిటికీ కూడా లోకేష్ గారి పాదయాత్ర కారణం అని కూడా కొంతమంది చెప్తున్నారు. టోటల్గా ఎటొచ్చి కూడా biyyapumadhusudhanreddy versus Sudheer Reddy, Y S R C P versus T D P, ఈ అంచనాలు అంటే క్యాండిడేట్ పరంగా ఎలాగుంది, పార్టీల పరంగా ఎలాగుంది అనేది మనం ఒకసారి క్యాలిక్యులేషన్ వేసుకుంటే ఏ రకంగా తిప్పినా కానీ, అంటే నేను అదే అనేది, ఏ రకంగా తిప్పినా కానీ తెలుగుదేశం పార్టీకే ఎడ్జ్ ఉంది. ఆ ఎడ్జ్కి కారణం అంటే ఆ తెలుగుదేశం పార్టీ బలపడడానికి కారణం మాత్రం nara lokesh గారి yuvagalam పాదయాత్ర. చాలా ఇంపార్టెంట్ ఈ విషయం మాత్రం. ఆఫ్టర్ yuvagalam అని చెప్పాలి, అంటే yuvagalam తర్వాతనే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అయితే బలపడింది. అందుకు తగ్గట్టుగా యూత్, ఈయన సుధీర్ రెడ్డి గారు యువకుడు, ఉత్సాహవంతుడు, జనాల్లోకి దూసుకెళ్తున్నాడు. దానికి తగ్గట్టుగా కొంతమంది వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది అసమ్మతి ఉండే నాయకులను కూడా కొంతమంది రాబట్టుకున్నాడంట. ఇంకా కొంచెం వర్కౌట్ చేసుకుంటే ఇంకా మంచి మెజారిటీ వచ్చేదానికి అవకాశం ఉంది అని చెప్తున్నారు. మరి ఎన్నికలు అనేది ఆ రోజు రాత్రి వరకు చెప్పలేము ఏం జరగద్ది, తెల్లారి పోలింగ్ వరకు కూడా ఎవరు ఏంటనేది చెప్పలేం. మొత్తం మీద అయితే srikalahasthi నియోజకవర్గంలో మాత్రం తెలుగుదేశం పార్టీకి, అందులో బాబు గారి సొంత జిల్లా ఇది, గెలిచేదానికి అంటే టఫ్ ఫైట్ అని కూడా చెప్పాల్సిన అవసరం లే. ఖచ్చితంగా ఇక్కడైతే తెలుగుదేశం పార్టీ అధికారం గెలిచేదానికైతే అవకాశం ఉంది.
ఇది కాళహస్తిలో అయితే tdp పక్క. తర్వాత వచ్చి ఏంటంటే మరీ మరీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా కష్టానికి మీరు కూడా కొంత ప్రోత్సాహం అందిస్తే ఇంకా ఉత్సాహంతో ఇంకా కొన్ని నియోజకవర్గాలు కూడా తిరుగుతాం. ఈ ప్రయాణం ఎంతవరకు సాగద్దో ఆ సాగడానికి తప్పకుండా మీ సహకారం కావాలి. దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.